మే 19న మోహిని ఏకాదశి. ఇంట్లో ఇలా పూజ చేస్తే అఖండ రాజయోగం లభిస్తుంది. వైశాఖ శుక్లపక్షంలోని ఏకాదశి తిథి మే 19వ తేదీన ఆదివారం రోజున మోహిని ఏకాదశి వచ్చింది. ఈసారి మోహిని ఏకాదశి రోజున అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. పంచాంగం ప్రకారం ఈసారి మోహిని ఏకాదశి నాడు 3 పవిత్రమైన యోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ శక్తివంతమైన యోగాలు ఏర్పడడం వల్ల మోహిని ఏకాదశి నాడు మేము ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో కనుక పూజ చేస్తే అఖండ రాజయోగంతో పాటు మీరు కోరుకున్న కోరికలు నెరవేరి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఈ video చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. హిందూ మతంలో ఏకాదశి తిథి అంటేనే శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఏకాదశి రోజున శ్రీహరికి ప్రత్యేక పూజలు చేస్తారు. వైశాఖ మాసంలోనే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అని అంటారు. ఈ రోజుకి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి రోజున విష్ణువుతో పాటు మోహిని అవతారాన్ని పూజిస్తారు. మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోవాలని, సుఖ సంతోషాలతో జీవించాలని భక్తులందరూ మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున పూజలు చేయడం ద్వారా మీకు సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఏకాదశి రోజున అతి శక్తివంతమైన అమృతయోగం ఏర్పడింది. మోహిని ఏకాదశి అమృతయోగం ప్రారంభం మే 19 ఆదివారం ఉదయం 5:28 నుంచి మే 20 సోమవారం ఉదయం 3:16 వరకు ఈ యోగం ఉంటుంది. ఈ అమృత యోగంలో మీరు చేసే పూజలకు, దానాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మే 19వ తేదీ మోహిని ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గు వేసి తలస్నానం చేసి పూజ గదిని పుష్పాలతో అలంకరించుకొని పూజ చెయ్యాలి. మోహిని ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిది. అలాగే పూజ చేసేటప్పుడు చామంతి పూలను దేవునికి సమర్పిస్తే ఇంకా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా 2 అరటి పండ్లు లేదా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే చాలా మంచిది.
మోహిని ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. లేదంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించిన చాలు. ఈ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మోహిని ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. మోహిని ఏకాదశి రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందవచ్చు. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. మోహిని ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారికి అనేక జన్మల పాపాలు నశిస్తాయి. ఈరోజు ఉపవాసం ఉండని వాళ్ళు మాత్రం సాయంత్రం సమయంలో అన్నం, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలను పొర్రపాటున కూడా తినకూడదు. అలాగే మద్యపానం సేవించడం, మాంసాహారం వంటి వాటికి ఈ రోజున చాలా దూరంగా ఉండాలి. రోజు ఇంట్లో పూజ చెయ్యలేని వారు మోహిని ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం ప్రాప్తిస్తుందని వేద పండితులు అంటున్నారు. మోహిని ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, క్షీరసాగర మథనం చేసే సమయంలో అమృతం బయటకు వచ్చింది. ఈ అమృతం కోసం ఒక పక్క దేవతలు, మరో పక్క రాక్షసుల మధ్య పోటీ నెలకొంది. దేవతల కంటే రాక్షసులు బలవంతులుగా ఉన్నారు. అప్పుడు సకల దేవతలందరూ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు మహావిష్ణువు మోహిని రూపం ధరించి రాక్షసులను తన మాయ అనే ఉచ్చులో బంధించాడు. రాక్షసుల చేతికి చిక్కకుండా దేవతలకు అమృతం అందేలా చేశాడు. అందుకే ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఏకాదశి రోజున స్వయంగా శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించాడు. కాబట్టి ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. మోహిని ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటారని పండితులు చెబుతున్నారు. కాబట్టి మోహిని ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం మొక్కను సమర్పించి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చెయ్యాలి.
మోహిని ఏకాదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీళ్లు పోస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఆర్థికంగా మీరు చాలా బలపడతారు. ఈ మోహిని ఏకాదశి రోజున 2 రావి చెట్టు ఆకులను తీసుకొని వాటిని మీ పర్సులో ఉంచుకోండి. ఇలా చేస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలాగే మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఎందుకంటే సకల దేవతలు రావి ఆకుల్లో ఉంటారని పండితులు చెబుతున్నారు. మోహిని ఏకాదశి రోజున మరీ ముఖ్యంగా తులసిని ఆరాధించడం చాలా మంచిది. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ ఏకాదశి రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే చాలా శుభప్రదం. మోహిని ఏకాదశి రోజున తులసి మొక్కను తెచ్చుకోవటం వలన స్వయంగా లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్టే. ఈ ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు గణేశుడు చిత్రాన్ని ఉంచడం ద్వారా మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. అలాగే దీనివల్ల మీ ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా ఉంటాయి. మోహిని ఏకాదశి రోజున మీకు ఏదైనా ప్రత్యేక కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాని 4 అంచులకు కుంకుమ బొట్లు పెట్టి అందులో కొన్ని డబ్బులు వేసి శ్రీహరి ఆలయానికి వెళ్ళి పసుపు వస్త్రంలో ఉన్న డబ్బులను దేవుని హుండీలో వెయ్యాలి. ఆ తరువాత దేవునికి నమస్కరించి మీ కోరికను తీర్చమని శ్రీ మహావిష్ణువుని కోరుకోండి. ఇలా చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో ఖచ్చితంగా మీ కోరిక అతి త్వరలో తీరుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలన్నా, దంపతుల మధ్య ఉన్న గొడవలు తొలగిపోవాలన్నా, మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాన్ని బలోపేతం చెయ్యాలనుకుంటే ఈ మోహిని ఏకాదశి రోజున శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే, నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని మోహిని ఏకాదశి రోజున వివాహమైన స్త్రీలు ఉదయం స్నానం చేసి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని 21 సార్లు జపిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే మీ జీవితంలో గొడవలు అనేవి ఉండవు. అలాగే చాలామంది ఎంత కష్టపడినా కూడా తమ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళలేరు. అలాంటి వారు తమ జీవితంలో పురోగతి సాధించాలనుకుంటే మోహిని ఏకాదశి రోజున నీటిలో కొద్దిగా పసుపు, గంగాజలం కలిపి స్నానం చెయ్యండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంది.
హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఉప్పు తినకూడదని చెబుతారు. ఏకాదశి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో దోషాలు ఏర్పడి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందట. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినడం మానుకోండి. మే 19వ తేదీన మోహిని ఏకాదశి ఆదివారం వచ్చింది. కాబట్టి ఈ రోజున సూర్య భగవానుడికి ఖచ్చితంగా ఆర్ఘ్యం సమర్పించాలి. ఈ రోజున సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. మోహిని ఏకాదశి రోజున ఎవరైతే సాయంత్రం సమయంలో ఇంట్లో ఆవు నెయ్యితో దీపాలను వెలిగించి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనం అయ్యి మోక్షం ప్రాప్తిస్తుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం మీకు లభిస్తుంది. మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. మోహిని ఏకాదశి రోజున ఎవరైతే నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువుని పూజిస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు లేకుండా తెలియక చేసిన పాపాల నుండి విముక్తి పొంది సుఖ సంతోషాలతో సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. మోహిని ఏకాదశి ఉపవాసాన్ని ఆచరించే వ్యక్తి మాయ అనే ఉచ్చు నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతాడని చెబుతారు. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారికి అనేక జన్మల పాపాలు కూడా నశిస్తాయి. మనసు శుద్ధి అవుతుంది. ఆత్మకు శాంతి లభిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం లభించి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.